బిగ్ బాస్ సీజన్ 9లో తనూజ అనంగానే మనకి గుర్తొచ్చే ఒక ప్రధానమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది భరణి గారు. ఎందుకనంటే నాన్న అని ఇప్పటి వరకు ఇన్ని సీజన్స్ నడిచాయి తెలుగులో బిగ్ బాస్‌కి సంబంధించి. ఏ కంటెస్టెంట్ అయినా ఎవరినైనా నాన్న అని పిలిచారా? నాన్నలా అనుకో అమ్మా అని అంటారేమో అక్కడక్కడ ఎవరైనా అనుండి ఉండొచ్చేమో. అది కూడా లేదు. కానీ భరణి గారు మాత్రం తనూజని నిజంగా ఒక సొంత కూతురులానే చూసుకున్నారు. ఈవెన్ తనూజ కూడా భరణి గారి మీద చాలా ఎఫెక్షన్ చూపించారు. కానీ రాను రాను నిజం చెప్పాలి అంటే ఈ ఫైర్ స్టార్మ్స్, ఈ మాధురి, రమ్య, ఆయేష వీళ్ళొచ్చారు చూసారా? వాళ్ళు వీళ్ళిద్దరి బాండింగ్‌ని బద్దలు కొట్టేశారు ఫ్రాంక్లీ చెప్పాలంటే. అయితే వాళ్ళు నాన్న అని బాండింగ్ గాని, గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ bonding పెట్టుకుంటే తప్ప మేము ఉండలేమా ఈ హౌస్‌లో అంటూ వాళ్ళ బాండింగ్స్‌ని ఏదో చేయకూడని తప్పులాగా, చూడకూడని ఒక బూతులాగా చిత్రీకరించేశారు. దాంతో అక్కడే తనూజ కొంచెం డల్ అయింది. దానికి తోడు ఏమైంది? నాన్న వాళ్ళు చెప్పడం వల్ల కాదు, నేను మిమ్మల్ని నాన్న అనే పిలుస్తాను. ఏం చేస్తారో చేసుకొనివ్వండి అని చాలా మొండిగా ధైర్యంగా నిలబడింది. కానీ అదే వారం భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. అలాగా ఒక్కసారి ఎలిమినేట్ అయిపోయేటప్పటికి తనూజకి తను చేస్తుంది తప్పేమో, వచ్చిన ఫైవ్ స్టార్స్ వచ్చినట్టుగా నాన్న నాన్న అంటున్నారు, ఇది కరెక్ట్ కాదేమో, నేను ఎక్కడైనా తప్పు చేస్తున్నానేమో అని చెప్పి చాలా బాధపడింది. తన వల్లే వెళ్ళిపోయారేమో అన్న ఆ గిల్ట్ ఫీలింగ్ తనతో పాటే ఉంచుకుంది. ఎప్పుడైతే జస్ట్ 1 వీక్ తేడా తర్వాత భరణి గారు మళ్ళీ లోపలికొచ్చారో, ఆ టైంలో భరణి గారు ఇంక బాండింగ్స్ వద్దులేమ్మా అన్నప్పుడు ఓకే భరణి సార్ అని చెప్పేసి తన స్టైల్‌ని మార్చుకుంది. అయితే ఇక అది తను గనక భరణి సార్ అని చివరి వరకు అని ఉంటే బాగుండేది. మధ్యలో నాన్న అని ఎక్కడైతే తను కొద్దిగా అంటే దివ్య వెళ్ళిపోయిన తర్వాత లేకపోతే వేరే తను అంటే భరణి గారు డేంజర్ జోన్‌లోకి రావట్లేదు అనుకున్నప్పుడు మళ్ళీ తను నాన్నని పిలవటం స్టార్ట్ చేసింది. అయితే అది తన తప్పు కాదు. భరణి గారిని చాలా ఓన్ చేసుకుందామ. ఈవెన్ భరణి గారు కూడా ప్రతి విషయంలో కూడా ఆల్మోస్ట్ ఆల్ తనూజాని సపోర్ట్ చేశారు. కాకపోతే తనూజ చేసిన ఒకే ఒక మిస్టేక్ ఏంటి భరణి గారి విషయంలో అంటే, ఆఖరిలో సెకండ్ ఫినాలే రేస్‌కి సంబంధించి ఇమాన్యుయల్, కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా భరణి గారికి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, ఆయన్ని నేను టాప్ 5లో చూడాలనుకుంటున్నాను, డెమాన్కి ఎటు కండబలం ఉంది, తను ఎప్పుడూ డేంజర్ జోన్కి వెళ్ళలేదు, కానీ నాన్న మొన్నటి వరకు వెళ్ళారు, నేను ఆయనకి హెల్ప్ చేస్తాను అంటే కళ్యాణ్ ఖచ్చితంగా భరణి గారికి హెల్ప్ చేసి ఉండేవాడు. ఎందుకంటే అప్పటికి ఇంకా మొన్న మనకి గ్రాండ్ ఫినాలేలో కూడా చెప్పాడు, భరణి గారికి నేను ఎప్పుడూ హెల్ప్ చేసే అవకాశం రాలేదు, సో ఆయనకి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను అనేసేసి. సో ఆ ఒక్క విషయంలోనే తనూజ తప్పు చేసింది. అయితే ఇదే విషయాన్ని శివాజీ గారు అడిగారు, నువ్వు సెకండ్ ఫినాలే రేస్కి వెళ్ళినప్పుడు 5 లక్షల రూపాయలు వద్దు, నేను ప్రజల ఓటింగ్ ద్వారానే వెళ్తానని నువ్వు అన్నావు కదా, అయితే అలాంటప్పుడు అలాంటి ప్రజల ఓటింగ్ మీద వెళ్తాను అనుకున్న దానివి, సరే అంటే నువ్వు మెంటల్‌గా ప్రిపేర్ అయ్యావు. జనాలు ఓట్స్ వేస్తేనే ఉంటాను, లేకపోతే లేదు అనేసేసి. అలాంటప్పుడు ఎవరైతే టాప్ 5లో ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి ఆ అవకాశం ఇవ్వచ్చు కదా! అని అన్నారు. ఎవరు? శివాజీ గారు. అంటే ఎవరికి అని తనుజ ఏం తెలియనట్టుంటే అక్కడ Kalyan almost winner race, Emmanuel winner race, నువ్వు విన్నర్ రేసు. ఇక మిగిలింది ఎవరు? డెమాన్, అలాగే భరణి గారు. ఇంకా సుమన్ శెట్టి, సంజన వీళ్ళ నలుగురిలో నీకెవరు క్లోజు? డెమాన్ కానీ భరణి కానీ. సో డెమాన్ అప్పటికే గేమ్ ఓడిపోయి తను పక్కకు తప్పుకున్నాడు. అలాంటప్పుడు మరి తనూజ హెల్ప్ చేయాల్సింది భరణి గారికి కదా! సో అదే విషయం శివాజీ గారు అడిగారు. అయితే అప్పుడు తనూజ ఏం చెప్పిందంటే, నేను కనుక నా టికెట్ టు ఫినాలే రేస్ కాకుండా నేను వేరే వాళ్ళ కోసం హెల్ప్ చేస్తున్నాను అంటే ఖచ్చితంగా రేపొద్దున్న అదే భరణి సార్కి నెగిటివ్ అవుతుంది. ఎందుకనంటే తనూజ ఇస్తేనే తను టాప్ 5లో ఉన్నాడు అన్న మాట వస్తుంది. ఒకవేళ గనక నేను హెల్ప్ చేసినా కూడా తను విన్ అవ్వకపోతే తనకి ఇంకా బాధ వస్తుంది. ప్లస్ నాకు సార్ కానీ చూసే ఆడియన్స్ కానీ నీకోసం నువ్వు ఆడుకోవా, ఈ ఫైనల్ వీక్స్లో కూడా బాండింగ్స్ ఏనా, నువ్వు గేమ్లో ఉండవా అని చెప్పి చాలా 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 మాటలు అంటారు. సో ఆ మాటలు నేను భరించకూడదని చెప్పే ఆయనకి నేను హెల్ప్ చేయాలని అనిపించినా కూడా నేను ఆయనకి హెల్ప్ చేయలేకపోయాను. అయితే అప్పుడు శివాజీ గారు మరి హెల్ప్ చేయని దానివే హెల్ప్ చేయనట్టు ఉండకుండా ఇమాన్యుల్కి చేస్తానని ఎందుకన్నావు, ఇమాన్యుల్ నాకు సపోర్ట్ చేశాడని ఎందుకన్నావు మరి? అప్పుడు మరి ఇమాన్యుల్ సపోర్ట్ చేశాడు అని అన్నప్పుడు మరి నీకు అది ప్రాబ్లమేటిక్ అవ్వదా అని అంటే, సార్ తప్పకుండా అవుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇమాన్యుల్, కళ్యాణ్, నేను, డెమోన్ కలిసి ఆడుతున్నాము. సో కలిసి ఆడుతున్నాం కాబట్టి స్ట్రాటజీ అని చెప్పాము. ఎప్పుడైతే నేను బయటకు వచ్చేసానో ఆ దాని నుంచి అప్పుడు భరణి సార్ సుమన్ శెట్టి గారికి కానీ సంజనా గారికి కానీ ఇద్దాము అన్న ఆలోచనలో ఉన్నారు. ఆయనకు అసలు ఆ గేమే కరెక్ట్గా తెలుస్తుందా తెలియడం లేదా అని కూడా అనిపించింది అంటూ చెప్పడం అయితే జరిగింది. ఆ తర్వాత శివాజీ గారు అన్నారు, ఎందుకు నువ్వు మీ నాన్న అనే ఎమోషన్ పెట్టుకున్నావు? సాధారణంగా ఏ సీజన్లో అయినా అమ్మ అంటారు, అన్న అంటారు, చెల్లి అంటారు. నువ్వెందుకు నాన్న అని పెట్టుకున్నావు అంటే అప్పుడు చెప్పిందనమాట. వాళ్ళ ఫాదర్ పుట్టస్వామి గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా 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 స్ట్రిక్ట్ అనమాట. అమ్మాయిలు సినిమా ఫీల్డ్కి వెళ్ళకూడదు, అమ్మాయిలు ఇలాగా యాక్టింగ్ ఫీల్డ్కి వెళ్ళకూడదు అంటే కేవలం ఆ సావిత్రి గారు వచ్చారు కదా, ఈ మన తనుజ వాళ్ళ మదర్, ఆవిడే పట్టుబట్టి లేదు ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉండాలి, ఆమెకంటూ ఒక కెరియర్ ఉండాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి అనేసి అన్నారు. ఇప్పటికీ కూడా తనుజ వల్ల నాన్నగారు తనతో సరిగ్గా మాట్లాడరట. ఇప్పటికీ కోపం ఉందట. అయితే ఇక ఆ బాధని దిగమింగడానికి వాళ్ళ నాన్న తనకి సపోర్ట్‌గా ఉంటారనేసి, అంతేకాకుండా ఆ బాధ నుంచి బిగ్ బాస్ హౌస్‌లోకి అడుగుపెట్టింది కదా! అదే టైంకి భరణి గారు, ఇప్పుడు భరణి గారి ఏజ్ కూడా పెద్దది కాకపోయినప్పటికీ ఆయనకు కూడా ఇద్దరు ఆడపిల్లలు, ఇంచుమించు 25, 26 సంవత్సరాల ఉన్న ఆడపిల్లలున్నారు కాబట్టి, ఆయన ఎందుకో నాన్న అని నాకు పిలవాలనిపించింది. మా నాన్నగారి కళ్ళు, అలాగే భరణి సార్ కళ్ళు కూడా, ఆయన వాయిస్ కూడా మా నాన్నగారిలాగే అనిపించేది. నేనెక్కడో మా నాన్నని మిస్ అయ్యాను. ఆయన బలం, ఆయన స్ట్రెంగ్త్ నాకు రావటం లేదు అని చెప్పి నేను భరణి గారిని అలా పిలవటం అయితే జరిగింది. అయితే ఇక నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఖచ్చితంగా ఆయన నా జీవితంలో మా నాన్నగారి తర్వాత నాకు అంత గొప్ప స్ట్రెంగ్త్ ఇచ్చింది ఆయనే. నేను ఆఖరి రోజుల్లో కూడా, అంటే బిగ్ బాస్ జర్నీ 9లో ఆఖరి వారంలో కూడా నేను నాన్నని చాలా మిస్ అయ్యాను. కళ్ళెంబటి నీళ్లు పెట్టుకున్నాను. ఆయన ఉండుంటే బాగుండేదని చాలా అనుకున్నాను. ఆయన టాప్ 5లో ఎందుకు లేరు అని చాలా ఇదయ్యాను. కానీ this is a game. గేమ్‌లో నేను ఏం చేసినా, ఏం చేయకపోయినా నాతో పాటు ఇంకొకళ్ళు ఎఫెక్ట్ అవ్వకూడదు. నేను ఎఫెక్ట్ అయినా పర్లేదు అని అనిపించింది. నా వల్ల ఆయన వెళ్ళిపోయారా అన్న రిగ్రెట్ ఉంది. నేను చాలా సార్లు భరణి గారిని అడిగాను. ఎందుకు వెళ్ళిపోయారు నాన్న మీరు? ఎందుకు వెళ్ళిపోయారంటే ఆయన శిరీజాని బెడ్ మీద నుంచి తోసేసినందుకు వెళ్ళిపోయారని చెప్పారు. అప్పుడు నేను కొంచెం రిలాక్స్ అయ్యాను. కానీ మళ్ళీ ఇలాంటి ఒక సిచ్యువేషన్ రాకూడదు అని నాకు అనిపించింది. మళ్ళీ ఆయన ఎక్కడ ఫీల్ అవుతారా అనేసేసి నాకు అనిపించింది అంటూ చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా ఆయన కూడా ఇప్పుడు నువ్వు పెట్టుకున్న బాండింగ్స్ వల్లే నేను ఇట్లా అయ్యానమ్మా అని ఆయన నాకు చెప్పలేక అలా ఫీల్ అయ్యారేమో అని కూడా అనిపించింది. ఎందుకంటే భరణి సార్ రాంగానే కూడా ఇంకా బాండింగ్స్ లాంటివి వద్దులే అమ్మా అని అన్నారు. సో నేను ఎక్కడో కొంచెం ట్రిగ్గర్ అయ్యాను అని ఫ్రెండ్స్ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను. ఈ సీజన్లో పెద్దగా చెప్పుకునే ఫిజికల్ గేమ్స్ మొదటి 10 వారాలు లేవు. కానీ ఈ సీజన్ హిట్ అయింది అంటే ప్రధానమైన కారణం చెప్పున ఈ బాండింగ్సే. అందరికీ కూడా ఒక సస్పెన్స్ మూవీ కన్నా ఇప్పుడు జనరల్గా ఒక సస్పెన్స్ మూవీ చూసారనుకోండి, ఒక సస్పెన్స్ విడిచే వరకే. కానీ ఒక ఫ్యామిలీ డ్రామా చూస్తే ఆ డ్రామా కొనసాగుతూనే ఉంటుంది. బిగ్ బాస్కి కావాల్సింది అదే. సో అదే జరిగిందనమాట.